గ్రామస్తుల కొత్త ఐడియా అదిరింది. కోతుల గుంపు పరుగో పరుగు. దేశవ్యాప్తంగా కుక్కల బెడద ఎలా ఉందో కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక కోతుల బెడద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా చోట్ల ఈ యొక్క కోతుల బెడదతో ఎంతోమంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అటువంటి వారికి సంబంధించి ఒక గ్రామస్తులు కొత్త ఐడియా అయితే కనుక వేశారు. ఇప్పుడు కోతుల గుంపులు అయితే కనుక పరుగు పెడుతున్నాయని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది చూస్తే, అన్నపరెడ్డిపల్లి గ్రామంలో అయితే కనుక కోతుల బెడదతో నిత్యం పోరాటం అని చెప్తున్నారు. పల్లెల్లో గుంపులు గుంపులుగా మనుషుల మీదకి వచ్చేస్తున్నాయి. దీంతో వృద్ధులు, పిల్లలు, మహిళలు భయాందోళనకు గురవుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కోతులు అడవులను వదిలి జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. దీంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక నిత్యం కోతుల బెడదతో విసుగు చెందిన గ్రామస్తులు ఆ సమస్య నుంచి ఉపశమనం పొందేందుకు ఒక వినూత్నమైన ఆలోచనతో గ్రామ అభివృద్ధి ప్రదాత మారగాని శ్రీనివాసరావు శ్రీకారం చుట్టారు. నెలల తరబడి కోతుల గుంపుల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు వాటిని శాశ్వతంగా తొలగించుకునేందుకు కోతులను భయపెట్టే చింపాంజీ ఉపాయంతో పరుగులు పెట్టించారు. కోతులకు సహజంగానే చింపాంజీలంటే భయం. గ్రామంలోని కొందరు యువకులు చింపాంజీలను పోలిన దుస్తులు ధరించి శబ్దాలతో గ్రామ వీధుల్లో తిరుగుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చింపాంజీ వేషాలు అయితే కొంతమంది యువకుల్ని పెట్టి చింపాంజీ వేషాలు అయితే వేసి గ్రామంలో తిప్పుతున్నారు. నిజమైన చింపాంజీలు వస్తున్నాయని భయపడిన కోతుల గుంపులు ఆ వేషధారణను చూడగానే పరుగులు పెడుతున్నాయి. దీంతో ఈ సమస్య నుంచి ఉపశమనం లభించినట్లయింది. కోతుల బెడద అనేది అన్నపరెడ్డిపల్లి గ్రామానికి మాత్రమే పరిమితం కాలేదు. ఇది ప్రతి గ్రామానికి ముఖ్యమైన సమస్యగా మారింది. ముఖ్యంగా ఇళ్లలోకి ప్రవేశించి ఆహార పదార్థాలు ధ్వంసం చేయడంతో పాటు చిన్నారులపై, వృద్ధులపై దాడి చేయడం వంటి అనర్థాలకు కారణమవుతున్నాయి. పండ్లు, కూరగాయల తోటలకు కోతుల వల్ల భారీ నష్టం వాటిల్లుతోంది. గతంలో అటవీశాఖ కొన్ని చోట్ల కోతులను బంధించి వాటిని అడవులో వదిలేసేవారు. కథని ఈ వినూత్న కార్యక్రమం చేపట్టిన సర్పంచ్ లకావత్ లక్ష్మి, అలాగే ఉప సర్పంచ్ మారగాని అశోక్, పంచాయతీ పాలక వర్గానికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ సమస్యకు చింపాంజీ వేషధారణ పద్ధతి ఖర్చు తక్కువగా ఉండి తక్షణ ఫలితం ఇస్తూ ఉండడంతో ఇతర గ్రామాల ప్రజలు కూడా ఇలాంటి ఆలోచన వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ వినూత్న ప్రయత్నం సోషల్ మీడియాలో కూడా చర్చనీయాంశంగా మారింది.